Team India wicket keeper batter Dinesh Karthik సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ipl కి అతడు వీడ్కోలు పలకనున్నట్లు సమాచారం. మార్చి 22 నుంచి ప్రారంభమయ్యే ipl 17వ సీజన్ అతడికి చివరి లీగ్ టోర్నీ కానున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీని తర్వాత అంతర్జాతీయ cricket నుంచి రిటైర్మెంట్పై కార్తీక్ నిర్ణయం తీసుకున్నట్లు బీసీసీఐ వర్గాలు పీటీఐకు వెల్లడించాయి. ipl లో అత్యంత అనుభవజ్ఞుడైన వికెట్ కీపర్ బ్యాటర్లలో డీకే ఒకడు. 2008 నాటి తొలి ఎడిషన్ నుంచి అన్ని సీజన్లలో ఆడాడు. ఈ లీగ్ టోర్నీలో ఇప్పటి వరకు 6 జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. 2008లో నాటి ఢిల్లీ డేర్ డెవిల్స్, ఇప్పటి ఢిల్లీ క్యాపిటల్స్తో ipl కెరీర్ ఆరంభించాడు. ఆ తర్వాత Kings 11 Punjab, Mumbai Indians, Gujarat Lions, Kolkata Knight Riders జట్లకు ఆడాడు. ప్రస్తుతం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. 16 సీజన్లలో ఇప్పటి వరకు 242 మ్యాచ్లు ఆడిన కార్తీక్ 4516 పరుగులు చేశాడు. ఇందులో 20 అర్ధ శతకాలు ఉన్నాయి. కీపర్గా 141 క్యాచ్లు పట్టుకున్నాడు. 36 స్టంపౌట్లు చేశాడు. 2022లో జరిగిన టీ20 ప్రపంచకప్ టోర్నీలో ఆడాడు. అయితే అందులో పెద్దగా రాణించలేదు. ఆ తర్వాత నుంచి జాతీయ జట్టుకు దూరంగా ఉంటున్న డీకే అంతర్జాతీయ మ్యాచ్లకు వ్యాఖ్యాతగా మారాడు. 2004లో సుదీర్ఘ ఫార్మాట్లో అరంగేట్రం చేసిన అతడు 26 టెస్టులు ఆడాడు. 1025 పరుగులు చేసి 57 క్యాచ్లు, 6 స్టంపింగ్లు తన ఖాతాలో వేసుకున్నాడు. చివరిసారిగా 2018లో టెస్టు మ్యాచ్ ఆడాడు. వన్డేలో 91 మ్యాచ్లు ఆడిన దినేష్ కార్తీక్ 1752 పరుగులు సాధించాడు. కీపర్గా 64 క్యాచ్లు పట్టుకున్నారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.